సభాయై నమః. శంకర జయంతి ఉత్సవాలు గణపతి పూజ పుణ్యాహవాచనంతో ప్రారంభమైనాయి. స్వామివారికి మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం జరుగుతూ ఉన్నది. అదే సమయంలో ఆదౌ పూజ్యో గణాధిప. మనం గణపతి స్తోత్రాలు అనేక రకాలుగా చేస్తూ ఉంటాం. మహామహోపాధ్యాయ కె అనంతకృష్ణ శాస్త్రి గారు వారి గ్రంథాల్లో చూచాను నేను. తర్వాత వారిని మా నాన్నగారు అడిగితే తమిళనాడులో గణపతి యొక్క స్తోత్రం ఇట్లానే ప్రధానంగా చేస్తారు అని చెప్పారు. మాతామహ మహాశైలం మహస్తదపితామహం కారణం జగతాం వందే కంఠాదుపరివారణం అని ఆ శ్లోకం. ఆ గణపతి ఎట్లాంటి వాట అంటే మహాశైలం, ఆయన హిమవంతుని యొక్క దౌహిత్రుడు. మరి దౌహిత్రుడు ఉన్నప్పుడు ఈయనకి పితా దౌ అంటే మాతామహుడు హిమవంతుడు బాగానే ఉంది. మరి పితామహుడో పితామహుడు లేట ఆయనకి. మహస్తదపితామహం ఎవరైనా కారణం జగతాం వందే. ఇందాక గణపతి పూజ చేస్తూ ఉన్నప్పుడు గణపతి ఉపనిషత్తు త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి యతో వా ఇమాని భూతాని జాయంతే ఇత్యాది వాక్యాలన్నీ కూడా అక్కడ కనిపిస్తాయి. కేవలం పరబ్రహ్మస్వరూపుడుగానే భాసిస్తూ ఉన్నాడు. కారణం జగతాం వందే, సమస్త జగత్తుకి కారణభూతుడైనటువంటి వాడు. కంఠాదుపరివారణం ఆదౌ పూజ్యో గణాధిప, ఆయన్ని పూజ చెయ్యనందువల్లనే క్షీరాబ్ధి మథనంలో విషం పుట్టింది అని స్కాంద పురాణంలో స్పష్టంగా చెప్పబడి ఉంది. అలాంటి మహాత్ముడు మనం ఈ కార్యక్రమాలన్నీ చెయ్యాలి కనుక ఒక పది నిమిషాలే పడుతుంది. రుద్రం కూడా ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. రుద్రం కూడా ప్రతిరోజు చేసేద్దాం. కంఠాదుపరివారణం అలాంటి గణపతి యొక్క హోమంతోనే శృంగేరి జగద్గురు సంప్రదాయంలో ముందరగా చేయటం, హోమం చేయటం అనేది పద్ధతిగా వస్తూ ఉన్నది కనుక ఇక్కడ మనకి అదృష్టం ఏంటి అని అంటే కాశీ నివాసులే ఇక్కడ కూర్చుంటూ ఉన్నారు దంపతులు. ఆ తీర్థంలో ఉన్నటువంటి మహాత్ములని దర్శనం చేస్తేనే మనకి పుణ్యం వస్తుంది. అలాంటి వారు హరితస గోత్రీకులు. ఆ దంపతులు ఆ దంపతులు ఇక్కడ కూర్చొని గణపతి హోమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. మా బ్రహ్మగారు ఇంకా కార్యక్రమాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. అయితే కేవలము గణపతి హోమంతో మనం విశ్రమించకుండా ప్రతినిత్యము కూడా రుద్రహోమం ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే చివరిలో జయాదులు అవన్నీ కూడా అన్నిటికీ సంక్రమించి ఒకేసారి చెప్పడం జరుగుతుంది కనుక దీనికోసం మనకి అయ్యేటువంటి సమయం కూడా ఎక్కువసేపు ఉండదు. పది నిమిషాలు పదిహేను నిమిషాల కంటే మించి ఉండదు. కనుక ఆ గణపతి హోమాన్ని గణపతి హోమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. అది కాగానే రుద్రహోమం కూడా పూర్తి చేసుకొని జయాదులు చెప్పుకుందాం. స్వస్తి.